ఎందుకు మారారు? ఏం చూసి మారారు? ఏం చూసి మారారంటే సోదరులారా, మేమే జ్ఞానవంతులము, మేమే గొప్పవారము, మా పుట్టుక పవిత్రమైనటువంటిది, మీరు అధములు, మీరు నీచులు, మీరు దౌర్భాగ్యులు, మీరు మా కాళ్ళ దగ్గర ఉండాలి అని మీరు ఊరి పొలిమేరలకు ఆ పక్కన నెట్టేస్తే మాకు ఈ బతుకు వద్దు అని చెప్పి సమానత్వం కావాలని ఇస్లాంలోకి వచ్చారు. అల్హమ్దులిల్లా. ఇంతమంది దేవుళ్ళు లేరు, ఉన్నది ఒక్కడే సృష్టికర్త అనే సత్యాన్ని గ్రహించి వచ్చారు. అల్హమ్దులిల్లా. మేము మాత్రమే ఆరాధన చేయిస్తాం, మీరు ఆలయాల్లో కూడా రాకూడదు అనే దౌర్భాగ్యపు కండిషన్లు మీరు పెడితే కాలు కాలు భుజం భుజం కలిపి ఆరాధన చేసే ధర్మమే గొప్పదని వచ్చారు. అల్హమ్దులిల్లా. ఎవడు బలవంతం చేయలేదు.